ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చే చేయకపోతే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఎన్నో మంచి విషయాలు చెప్తున్నామండి. విద్య, విజ్ఞానం, అంతా ఎడ్యుకేషనల్ కేటగిరీ మీద చాలా విషయాలు, మంచి విషయాలు చెప్తున్నాం. ఇవి అందరికీ చేరాలనే ఆశతో ఉన్నాము. కాబట్టి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయమన చేయవలసిందిగా మనం చేస్తూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. మరి ఏంటంటే ఈరోజు వీడియో చాలా కాలం క్రితం కొన్ని వైద్య రీతులు ఉండేవి. ఇప్పుడు అన్నిటికీ మరి ఏదైనా చిన్నది వస్తే హాస్పిటల్కి వెళ్ళిపోవడం, మందులు మింగడం, యాంటీబయాటిక్స్ ఇవన్నీ బాగా ఎక్కువైపోయాయి. కానండి కొంత ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం అయితే, ఇంకా అంతకుముందు చాలా చక్కటి మన మన ఆహారమే మన వైద్యంగా ఉండేది. మన ఆహారమే మన వైద్యంగా ఉండేది. అలాంటి రోజుల్లో శొంఠి శొంఠి ఇది ఈ కాలం పిల్లలకి చాలామందికి తెలియదు కూడా. శొంఠి అంటే అల్లం ఎండబెట్టి దాన్ని ఉడకబెట్టి తయారు చేస్తారనమాట అండి. ఆ శొంఠి అంటారు దాన్ని. అల్లంలాగే ఉంటుంది కానీ డ్రై డ్రైడ్ అనమాట, ఎండిపోయి ఉంటుంది. అయితే ఈ శొంఠి చాలా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. శొంఠిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. అవేంటో మనం చూద్దాం. ఎందుకంటే ప్రతిదానికి కూడా మెడిసిన్స్ వాడటం వల్ల మరి మెయిన్ కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతాయి. అదేవిధంగా మరి గట్ హెల్త్ కూడా దెబ్బతింటుంది, అంటే డైజెస్టివ్ సిస్టమ్, జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. అదేవిధంగా ఇంకా చాలా సైడ్ ఎఫెక్ట్లు మనం చూస్తూ ఉంటాం, గ్యాస్ట్రిక్ ఇలాంటివన్నీ కూడా వస్తాయి. కాబట్టి చిన్న చిన్న వాటికి మా మరి యాంటీబయాటిక్స్ జోలికి వెళ్లకుండా సొంటితో చక్కని వైద్యం ఉందండి. ఇది తప్పనిసరిగా, ఇదైతే ఏ సైడ్ ఎఫెక్ట్ లేని ఒక ఆహార వైద్యం ఇది. చూద్దాం. అల్లాన్ని ఎండబెట్టి తయారు చేసే సొంటి పొడి అనారోగ్యాలన్నింటికీ అమృత వైద్యంలాగా ఉపయోగపడుతుంది. ఇది వర్షంలో తడిసినప్పుడు వచ్చే జలుబు, దగ్గు, జ్వరము వంటి వాటికి శొంఠి అద్భుతమైన ఔషధం. అజీర్తిని పోగొట్టే గుణం కూడా దీనికి సొంతము. వర్షంలో తడిసినప్పుడు జలుబు ఇవన్నీ వస్తాయి కదండి, అలాంటప్పుడు జలుబు, దగ్గు, జ్వరము వీటికి శొంఠి కషాయం మా అమ్మగారు కాసిచ్చేవాళ్ళు. శొంఠి, మిరియాలు, ధనియాలు ఈ మూడిటి కషాయమే ద జ్వరం వస్తాయి, ఇంకేమి కూడా ట్యాబ్లెట్స్ ఎప్పుడు కూడా వేసేవాళ్ళు కాదు. మీరు కూడా ఈసారి ట్రై చేసి చూడండి. అలానే మరీ సివియర్గా ఉన్నప్పుడు దీని మీద డిపెండ్ అయిపోమని చెప్పట్లేదు, కానీ లైట్గా మనకి చిన్న చిన్న దగ్గు, జ్వ ఇలాగ జలుబు ఇలా ఉన్నప్పుడు శొంఠి కషాయం చేసుకుని తాగితే మంచిది. ఇంకా తర్వాత ఈ కాలంలో, ఈ కాలం అంటే వర్షాకాలం, ఈ వర్షాకాలంలో తరచూ తడవడం వల్ల జలుబు, దగ్గు వంటి సమస్యలు ఎదురవుతాయి. జలుబు చేసినప్పుడు శొంఠి పొడిని నీళ్ళలో కలిపి మరగబెట్టి తాగితే ఉపశమనం కలుగుతుంది. శొంఠి పొడి శొంఠి పొడి అమ్ముతారండి, లేదంటే మనమే కొంచెం పొడి చేసుకోవచ్చు. దీన్ని మరిగే నీటిలో వేసి కషాయం చేసుకొని మనము తాగితే జలుబు చాలా చక్కగా కంట్రోల్ అవుతుందండి. ఇంకా త తర్వాత మరుగుతున్న టీ లేదా కాఫీలో కూడా ఈ పొడిని కొద్దిగా కలిపిన ప్రయోజనమే. చూడండి, మరి ఎర్లీ మార్నింగ్ మనం టీ కానీ కాఫీ కానీ తాగుతాం కదా, ఈ టీ కాఫీలు తాగినప్పుడు అందులో ఆ ఆ డికాక్షన్లో మనం చిన్న శొంఠి పొడి, ఇది బాగుంది కదా, ప్రత్యేకం శొంఠిని మనం కషాయం కాసుకొని తాగే కంటే టీ కా టీ టీ కానీ కాఫీ కానీ కాసేటప్పుడు అందులో చిన్న పౌడర్ వేసుకొని తాగితే మంచి చక్కని వాసన అండి. శొంఠి చూడండి, ఇప్పుడు అల్లం టీ అంటాం కదా, జింజర్ టీ, అలాగే శొంఠి పొడి వేస్తే కూడా చక్కని స్మెల్ కూడా వస్తుంది. సార్ ట్రై చేసి చూడండి. మరుగుతున్న టీ లేదా కాఫీలో కూడా ఈ పొడిని కొద్దిగా కలిపిన ప్రయోజనమే ఉంటుంది. జలుబు తీవ్రత ఎక్కువగా ఉంటే శొంఠి పొడికి చిటికెడు బెల్లం ముక్క కలిపి రోజు రెండు లేదా మూడు సార్లు తినాలి. ఏంటండి, శొంఠి పొడికి చిన్న బెల్లం ముక్క కలిపి రోజుకు రెండు మూడు సార్లు తినాలటండి, దేనికి జలుబు మరీ ఎక్కువగా ఉంటే. ఇంకా చెంచా శొంఠి పొడికి చిటికెడు లవంగాల పొడి, ఉప్పు, ఒకటిన్నర కప్పు నీటిలో వేసి మరగనిచ్చి గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే జలుబును నివారించవచ్చు. లవంగాల పొడి, శొంఠి పొడి, ఉప్పు ఒక ఒకటిన్నర కప్పు నీటిలో దీన్ని మరిగించుకొని త్రాగాలటండి. తాగితే జలుబు వెంటనే కంట్రోల్ అవుతుంది. ఇంకా వేడి అన్నంలో శొంఠి పొడిని పప్పు నూనె, పప్పు నూనె అంటే నువ్వుల నూనె అండి, నువ్వుల నూనె, సెసమ్ ఆయిల్. ఈ సెసమ్ ఆయిల్లో వేడి అన్నంలో, వేడివేడి అన్నంలో చక్కగా శొంఠి పొడి పైన వేసుకొని దాని మీద నువ్వుల నూనె జల్లుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అది కాకపోతే ఆ శొంఠి పొడిలో చిన్న సాల్ట్ యాడ్ చేయండి. దే ఇది దీంతోపాటు చిన్న మిరియాల పొడిని కూడా వేసుకోవచ్చు మీరు. వేడి అన్నంలో శొంఠి పొడిని నువ్వుల నూనెను కలిపి ప్రతిరోజు మొదటి ముద్దగా తింటే అజీర్తి పోయి ఆకలి పెరుగుతుంది. కొంతమందికి జీర్ణం సరిగ్గా అవ్వదు, జీర్ణశక్తి తక్కువగా ఉంటుంది, మందగిస్తుంది. అలాంటప్పుడు ఇది ఆకలి చక్కగా పెంచుతుంది అన్నమాట. ఇంకా చూడండి, పరగడుపున నీటిలో శొంఠి పొడి కలిపి మరిగించి అరచెంచా తేనె కలిపి తాగితే కొలెస్ట్రాల్ తగ్గడమే కాదు, బరువు కూడా అదుపులో ఉంటుంది అంటున్నారు వైద్యులు. ఈ కాలంలో అందరూ ఎక్కడ చూసినా ఒబేసిటీ, అధిక బరువు, ఊబకాయం, స్థూలకాయంతో మరి బాధపడుతూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటున్నారు మరి?
పరగడుపున నీటిలో శొంఠి పొడి కలిపి మరిగించి అరచెంచా తేనె కలిపి తాగాలటండి. అరచెంచా తేనె కలిపి తాగితే కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది చక్కగా పోతుందన్నమాట. అంతేకాకుండా బరువు కూడా తగ్గుతారు. ఈ పొడిని, ఇది వైద్యులు చెప్పిన చిట్కా. ఇంకా ఈ పొడిని వేడి పాలల్లో వేసుకొని చిటికెడు చక్కెర కూడా కలిపి తాగితే మూత్రాశయానికి సంబంధించిన వ్యాధులు రాకుండా ఉంటాయి. ఈ పొడిని నీళ్ళలో కలిపి పేస్ట్లో చేసుకొని నుదుటికి రాస్తే తలనొప్పి కూడా తగ్గుతుంది. మూత్రాశయానికి సంబంధించిన వ్యాధులు పోవాలంటే దీన్ని వేడి పాలల్లో వేసుకొని చిన్న పంచదార కూడా వేసుకొని ఇది తాగాలండి. అదేవిధంగా మరి చూడండి, మా చిన్నప్పుడైతే కొంతమంది ఊర్లో తలకి ఇలా పట్టు అనే వేసుకునేవాళ్ళండి. ఈ నుదురుకి, ఫోర్ హెడ్కి ఇలా తెల్లగా ఉండేదనమాట, మైదా పిండి రాసినట్టు. ఏంటని అడిగితే శొంఠి పట్టు వేసుకున్నానని చెప్పేవాళ్ళు. శొంఠి పట్టు అంటే శొంఠిని నీ గంధం అరగదీసేవాళ్ళండి. ఈ చిన్న రాయి మీద, గంధపు రాయి మీద అరగదీసి ఆ మెత్తటి దాన్ని ఈ విధంగా శొంఠి పట్టులాగా వేసుకొని చక్కగా పడుకునేవాళ్ళు. పడుకుంటే ఒకవేళ అది బాగా ఆరిపోతే దాని మీద మళ్ళీ తడిగుడ్డ వేసుకునేవాళ్ళు అనమాట. అలా పడుకుంటే తప్పనిసరిగా అప్పుడు అప్పుడు జండుబాము ఇలాంటివి ఏమీ అవైలబిలిటీ లేదు ఆ కాలంలో. మరి ఇలాగ ఇప్పుడు మనకంటే వెంటనే ట్యాబ్లెట్ వేసుకుంటున్నాం. అప్పుడు గ్రామాల్లో మాత్రలంతా అందుబాటులో ఉండేవి కాదు. అలాంటప్పుడు ఈ శొంఠి పొడిని పట్టేసుకొని చక్కగా తలనొప్పిని తగ్గించుకునేవాళ్ళండి. చూసారా శొంఠి వలన ఎన్ని లాభాలు ఉన్నాయో. మరి మీరు కూడా మీ గృహంలో గృహ వైద్యం, ఆహార వైద్యంగా ఈ శొంఠిని ఉపయోగించుకోండి. అధిక బరువు, కొలెస్ట్రాల్, అజీర్తి, జలుబు, దగ్గు, ఇంకా ఎన్నో వ్యాధులకి, అధిక కొలెస్ట్రాల్, మరి ఇలాంటి వాటిలన్నిటికీ కూడా శొంఠి అద్భుతమైన ఔషధం అని తెలుసుకున్నాం కదా. మరి మీరు కూడా ఈ చిట్కాలు పాటిస్తారని ఆశిస్తూ మరి నమస్తే, thank you.